జగద్గురు శ్రీ శ్రీ చంద్రశేఖర భారతీ మహాస్వామి వారు అంటే వారు జీవన్ముక్తులు, అంటే ఆ బ్రహ్మ జ్ఞానాన్ని, పరబ్రహ్మని సాక్షాత్కరించుకున్నటువంటి వారు. అంటే ఒక మాటలో వారి గురించి చెప్పాలి అని అంటే భగవద్గీతలో అర్జునుడు కృష్ణ పరమాత్మ ఒక ప్రశ్న అడుగుతాడు. ఏమిటంటే స్థితప్రజ్ఞస్య కా భాష సమాధిస్థస్య కేశవ స్థితధీ కిం ప్రభాషేత కిమాసీత వ్రజేత కిం అని ఆ స్థితప్రజ్ఞుడైనటువంటి బ్రహ్మజ్ఞాని యొక్క లక్షణముల గురించి అర్జునుడు భగవంతుడిని ప్రశ్నిస్తాడు. ఒక స్థితప్రజ్ఞుడైనటువంటి బ్రహ్మజ్ఞాని ఎలా ఉంటాడు? స్థితధీ కిం ప్రభాష, స్థితప్రజ్ఞస్య కా భాష, ఆయన భాషించేటటువంటి రీతి ఎలా ఉంటుంది? సమాధిస్థస్య కేశవ స్థితధీ కిం ప్రభాషేత కిం ఆసీత వ్రజేత కిం, ఆయన చేసేటటువంటి కార్యములు అవన్నీ కూడా ఎలా ఉంటాయి, ఆయన యొక్క ప్రవర్తన వ్యవహారం అదంతా కూడా ఎలా ఉంటుంది. వ్యవహారం అంటే ఏదో లౌకికమైన వ్యవహారాలు కాదు, ఆయన చేసేటటువంటి పనులు అదంతా ఎలా ఉంటుంది అని ఒక ప్రశ్నను అడుగుతాడు. అప్పుడు దానికి సమాధానంగా భగవంతుడు చెప్తాడు. అక్కడే భగవద్గీతలో శ్రీ భగవాన్ వాచాని ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే దుఃఖేషు అనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహ వీతరాగ భయక్రోధ స్థితధీర్మునిరుచ్యతే యస్సర్వత్రానభిస్నేహస్తత్ప్రాప్య శుభాశుభం నాభినందతి నద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత యదా సంహరతే చాయం కూర్మాంగానేవ సర్వశః ఇంద్రియాణి ఇంద్రియార్థేభ్యస్తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత విషయా వినివర్తంతే అని ఇలా ఆ తర్వాత చెప్పినటువంటి శ్లోకాలన్నింటిలోనూ భగవంతుడు ఆ బ్రహ్మజ్ఞాని యొక్క లక్షణాలను విశేషంగా చెప్పి ఉన్నాడు. అర్జునుడి ప్రశ్నకు సమాధానంగా ఆ బ్రహ్మజ్ఞాని యొక్క శైలి, ఆయన యొక్క స్వభావం, ప్రవర్తన అన్నింటినీ కూడా అక్కడ చెప్పి ఉన్నాడు. అక్కడ భగవంతుడు ఏ లక్షణాలనైతే బ్రహ్మజ్ఞాని గురించి చెప్పి ఉన్నాడో అటువంటి ఆ లక్షణాలన్నిటికీ ఒక ఉదాహరణ, ఎవరైనా ఒక వ్యక్తిని మాకు ఉదాహరణగా చూపించండి అని అంటే అది చంద్రశేఖర భారతి మహాస్వామి వారు. ఆ స్థితప్రజ్ఞుడి లక్షణాలని భగవంతుడు ఏదైతే భగవద్గీతలో చెప్పాడో ఆ లక్షణాలన్నిటి కూడా ఒక ఉదాహరణ అంటే అది వారు. వారి యొక్క ఆ జీవన శైలి అనేది ఏదైతే ఉందో అది ఎన్నో సందర్భాలు ఉన్నాయి. వారికి ఉన్నటువంటి ఆ స్థితప్రజ్ఞ లక్షణాలకి ఎన్నో సందర్భాలు వారి యొక్క జీవితంలో మనం చూడగలుగుతాం. అందుకే అలాగే ఇంకొక చోట కూడా భగవంతుడు ఒక మాట అంటాడు, యస్మిన్ స్థితో న దుఃఖేన గురుణాపి విచాల్యతే అని ఒక మాట అంటాడు. అంటే దీని అర్థం ఏమిటంటే ఏ బ్రహ్మనిష్టలో ఉన్నటువంటి బ్రహ్మజ్ఞాని ఏ విధమైనటువంటి శస్త్రాస్త్రములతో కూడా ఏం చేసినా కూడా దాని యొక్క దుఃఖం అనేది ఆయనకు ఉండదు అనేటటువంటి మాటని అక్కడ చెప్పారు. అందుకే దానికి ఒక ఉదాహరణ ఉంది. వారి యొక్క జీవితంలోనే, వారి యొక్క జీవన సందర్భంలోనే ఒక ఉదాహరణ ఉంది. అక్కడ విశేషంగా శృంగేరిలో నవరాత్రి ఉత్సవాల సందర్భంలో దర్బారు ఉత్సవం అని ఒకటి జరుగుతుంది. దాంట్లో వెనకటి నుంచి విజయనగర సామ్రాజ్య కాలం నుంచి, అప్పటి కాలంలో విజయనగర సామ్రాజ్యాన్ని విద్యారణ్య మహాస్వామి వారు, అంటే ఈ పీఠం యొక్క 12వ అధిపతులు విద్యారణ్య మహాస్వామి వారు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపింపజేశారు. హరిహరరాయుడు, బుక్కరాయుడు వాళ్ళ చేత ఆ విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపింపజేశారు. చేసి దానికి తమ యొక్క తపస్సుతో వారిని అనుగ్రహించి ఆ దానికి కావలసినటువంటి అనుగ్రహాన్ని చేసి విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారు. అప్పుడు ఆ విజయనగర మహారాజులు ఏం చేశారు అంటే వారి యొక్క కిరీటాలని, రాజలాంఛనాల్ని వాటన్నింటినీ కూడా విద్యారణ్యుల వారికి సమర్పించారు. తమరు ఎప్పుడు కూడా వీటిని ధరించాలి, ఈ రాజలాంఛనాలను ఎప్పుడు కూడా తమరు వీటిని ధరించాలి, ఇవి ఎప్పుడు కూడా తమతో పాటే ఉండాలి అని ప్రార్థించారు. అప్పుడు విద్యారణ్యుల వారు సన్యాసులు కాబట్టి ఇవన్నీ మాకు అక్కర్లేదు అని చెప్పారు. కానీ వాళ్ళు విశేషంగా ప్రార్థించారు, మళ్ళీ మళ్ళీ విశేషంగా ప్రార్థించారు కాబట్టి ఆ శిష్యానుగ్రహ బుద్ధితో వాటిని స్వీకరించారు. అయితే ఎప్పుడు కూడా కిరీటాలు వాటన్నిటి పెట్టుకోవడం అనేది అది సమంజసం కాదు కాబట్టి నవరాత్రి ఉత్సవ సందర్భంలో మాత్రం ఆ సందర్భంలో విశేషంగా ఆ కిరీటాదులను విశేషంగా ధరించడం అనేది అది వెనకటి నుంచి వచ్చినటువంటి పద్ధతి. ఆ పద్ధతి ఇప్పటికి కూడా విశేషంగా అప్పటి నుంచి ప్రారంభమైనటువంటి ఆ పద్ధతి ఇప్పటికి కూడా విశేషంగా కొనసాగుతూ ఉన్నది. అక్కడ ఆ సందర్భంలో ఏమవుతుంది అంటే ఒక విశేషమైనటువంటి వస్త్రాన్ని ధరించేది ఉంటుంది. ఇప్పుడు మామూలుగా ఉన్నప్పుడు సన్యాసి యొక్క వస్త్రాలు కాషాయ వస్త్రాలు ఉంటాయి. కానీ ఆ నవరాత్రి యొక్క ఆ సందర్భంలో ప్రతిరోజు ఆ 9 రోజుల పాటు నవరాత్రి ఉత్సవ సందర్భంలో 9 రోజుల పాటు ప్రతిరోజు ఒక గంటన్నర పాటు ఆ కార్యక్రమం జరుగుతుంది. అమ్మవారి యొక్క సన్నిధిలో మాత్రమే ఆ ఒక కార్యక్రమం జరుగుతుంది. అప్పుడు విశేషంగా ధరించేటటువంటి వస్త్రాలు ఉంటాయి. దాన్ని అప్పుడు చంద్రశేఖర భారతీ మహాస్వామి వారి కాలంలో ఒకసారి ఆ వస్త్రాలని వారు ధరిస్తూ ఉన్నప్పుడు శిష్యులు దాన్ని వారితో పాటు ఉండేటువంటి పరిచారకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ వస్త్రాలన్నింటినీ కూడా విశేషంగా ధరించేటప్పుడు వాళ్ళు పక్కన ఉండి అదంతా చూసుకుంటూ ఉంటారు పరిచారకులు. అప్పుడు ఆ వస్త్రం అనేది అది పట్టు వస్త్రం. ఆ పట్టు వస్త్రం కాబట్టి జారిపోకుండా ఉండడం కోసం అక్కడక్కడ కొన్ని పిన్నీసులు అంటారు, వాటిని పెడతారు అది జారిపోకుండా ఉండడం కోసం.
అలా పెట్టేటప్పుడు ఒకసారి ఏమైందంటే అయింది పెట్టారు, అయింది ఒకరోజు ఏమైందంటే అయింది ఉత్సవం అంతా, ఆ రోజు దర్బారు ఉత్సవం అంతా అయిపోయింది. మళ్ళీ ఆ వస్త్రాలన్నింటినీ కూడా విసర్జించేటప్పుడు తీశారు. ఆ సూదిని ఇలా తీసి చూసినప్పుడు శిష్యుడు ఒక విషయం గమనించాడు. ఏమైందంటే ఆ చేతి లోపలికి ఆ సూదిని గుచ్చేసి పెట్టేశాడు శిష్యుడు. అప్పుడు తొడిగేటప్పుడు ఆ వస్త్రాన్ని ధరించేటప్పుడే అదొక సూది, దాని చేతి లోపల నుంచి పెట్టేశాడు. ఆవిడ గమనించలేదు, ఆ వస్త్రం అంతా ఉంటుంది కాబట్టి ఆ శరీరం లోపల నుంచి ఆ సూదిని పెట్టాడు. అది చూసినప్పుడు వెంటనే వాడు చాలా భయపడ్డాడు. అయ్యో, ఇంత పెద్ద నా వల్ల ఇంత పెద్ద అపచారం జరిగింది, ఇంత పెద్ద గాయం జరిగింది గురువుగారికి, ఇంత పెద్ద అపరాధం జరిగిపోయింది అని చెప్పి చాలా భయపడ్డాడు. చాలా భయపడిపోయి వాడి నోటి నుంచి మాట కూడా రాలేదు. వెంటనే చెప్పాడు, అయ్యా నా గురుగారి దగ్గర, జగద్గురువు దగ్గర నివేదించాను, నా వల్ల చాలా పెద్ద అపరాధం జరిగింది కాబట్టి తమకు నేను ఇంత పెద్ద ద్రోహం చేశాను, ఇంత పెద్ద అపరాధం చేశాను, ఇంత పెద్ద అపచారం చేశాను, ఇంత తమకి దుఃఖం కలిగేట్టుగా నేను వ్యవహరించాను, కాబట్టి నన్ను క్షమించాలి, ఏదైనా నాకు ఏదైనా నన్ను క్షమిస్తారో ఏదైనా ఒకటి నాకు చెప్పాలి అని చెప్పి అడిగాడు. అప్పుడు నాకు ఏదైనా శిక్ష అయినా పర్వాలేదు, శిక్షించినా పర్వాలేదు, ఎందుకంటే నేను చేసిన తప్పు ఇలాంటిది కాబట్టి నన్ను శిక్షించినా పర్వాలేదు, అథవా ఏమైనా సరే ఏం చేసినా కూడా నేను దానికి సిద్ధంగా ఉన్నాను అని ఆ శిష్యుడు అన్నాడు. అప్పుడు వారు ఒక మాట అన్నారు, మాకు ఈ దేహం మీద ఏ విధమైనటువంటి మమకారము లేదు, ఈ దేహం మీద ఏ విధమైనటువంటి ఆత్మబుద్ధి మాకు లేదు. కాబట్టి వాస్తవంగా అంటే నువ్వేం చేస్తున్నావు, నేను గురుగారికి ఏదో చేశాను, గురుగారిని ఇబ్బంది పెట్టాను నువ్వు అనుకుంటున్నావు. అంటే గురువు అంటే ఎవరు? ఈ శరీరమా? ఈ శరీరం మేము కాదు. మా యొక్క నిజమైనటువంటి స్వరూపం అంటే ఆత్మస్వరూపం. కాబట్టి ఈ దేహం మీద మాకు ఏ విధమైనటువంటి బుద్ధి, ఆ ఆత్మబుద్ధి అనేది లేదు. కాబట్టి అసలు ఈ విధంగా జరిగినటువంటి విషయమే మాకు గమనానికే రాలేదు, అసలు ఇది మా దృష్టికే రాలేదు, దేహానికి ఏం జరుగుతున్నా కూడా అది మా దృష్టికే రాలేదు, దానివల్ల మాకు ఏ విధమైనటువంటి వికారము లేదు అనేటటువంటి మాటని అప్పుడు వారు చెప్పారు. కాబట్టి అటువంటి ఒక సందర్భం అంటే దీన్నే అక్కడ ఆ భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పాడు. ఎందుకు చెప్తున్నాను అంటే కృష్ణుడు చెప్పినటువంటి ఆ జ్ఞాని లక్షణాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఎన్నో సందర్భాల్ని మనం వారి యొక్క జీవన చరిత్రలో చూడగలుగుతాం. అందులో ఒక సందర్భం యస్మిన్ స్థితో న దుఃఖేన గురునాపి, గురునాపి అంటే అక్కడ శంకరాచార్యుల వారి భాష్యంలో శస్త్రాది నిమిత్తేన అని ఒక అర్థాన్ని అక్కడ భాష్యంలో చెప్పారు. గురుణ అంటే పెద్దది అని అర్థం, ఏదో సామాన్యమైనటువంటి దుఃఖం కాదు, కొంచెం పెద్దది, కొంచెం ఎక్కువైనటువంటి దుఃఖం. అది ఎటువంటి దుఃఖం అంటే శస్త్రాది కృత, శస్త్రాది కృతేన దుఃఖేన అని అక్కడ ఆ భాష్యంలో శంకరాచార్యుల వారు అర్థాన్ని చెప్పారు. కాబట్టి ఈ దేహం మీద మాకు ఏ విధమైనటువంటి ఆత్మబుద్ధి అనేది లేదు అని ఆ సందర్భంలో వారు చెప్పారు. కాబట్టి అంటే ఇది వారి యొక్క జ్ఞాన నిష్ఠ, బ్రహ్మజ్ఞానం అనేది అంత ఉత్కృష్టమైనది. దాన్ని మనం వారు అటువంటి మహాజ్ఞానులు, వారి యొక్క విశేషమైనటువంటి ఈ జయంతి మహోత్సవం అది ఇవాళ రోజున జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ సందర్భంలో ఈ దివ్య సన్నిధానానికి, ఈ దివ్య సాన్నిధ్యం, అమ్మవారి యొక్క దివ్య సాన్నిధ్యానికి ఇక్కడికి రావడం అనేటటువంటిది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ సందర్భంలో మీ అందరికీ కూడా మరొక మారు నారాయణ స్మరణపూర్వకంగా ఆశీర్వాదాల్ని తెలియజేస్తూ ఉన్నాం. శారదా చంద్రమౌళీశ్వరుల యొక్క, మా గురువరేణ్యుల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మీ అందరి యందు సదాకాలం ఉండుగాక, అందరికీ కూడా సకల శ్రేయస్సులు లభించుగాక అని ఈ సందర్భంలో ఆశీర్వాదాలని తెలియజేస్తున్నాం.